Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part 50. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా లైఫ్లోకి ఇంకొకరు రారు అంటూ అంతే సీరియస్గా చెప్పి సూర్య బయటికి వస్తాడు. సూర్య, నేను చెప్పేది విను సూర్య, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను అని చెప్పాను కదా, నువ్వంటే నాకు పిచ్చి అంటూ వెనకే వస్తుంది దీక్ష. ఎంప్లాయీస్ అప్పుడే బయటికి వెళ్తూ కనిపించారు. కొంతమంది అక్కడక్కడ నిలబడి వీళ్ళనే చూస్తున్నారు దీక్ష అరుపులకి. వెంటనే సూర్య వెనక్కి తిరిగి, ప్లీజ్ దీక్ష, ఇష్యూ చెయ్యకు, ఇది ఆఫీస్, ఇల్లు కాదు, ఇక కామ్గా ఇంటికి వెళ్ళు అంటూ మరో మాటకి తావివ్వకుండా సూర్య ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాడు. అతన్ని చిరాకుగా ఉంది. తన కోపం మొత్తం స్టీరింగ్ పైన చూపిస్తున్నాడు. ఎందుకంత పిచ్చిగా మాట్లాడుతుంది ఈ దీక్ష అనుకుంటూ మ్యాటర్ చాలా సీరియస్ అయ్యేలా ఉంది, అంకుల్కి ఇన్ఫార్మ్ చేయడం బెటర్ ఇప్పుడే అని ఆలోచన రాగానే వెంటనే వాళ్ళ ఫాదర్ అశోక్కి ఫోన్ డయల్ చేశాడు సూర్య. బట్ అప్పుడే గిరిధర్ నుంచి తనకి ఇన్కమింగ్ కాల్ వస్తూ కనిపిస్తుంది. వెంటనే లిఫ్ట్ చేసి హలో డాడీ అనగానే సూర్య ఎక్కడున్నావు అని అడుగుతాడు గిరిధర్. ఇంటికి వెళ్తున్నా డాడీ అన్నాడు సూర్య. ఓకే నానా, ఒకసారి రాఘవేంద్ర హాస్పిటల్కి రా అని అంటాడు గిరిధర్. ఎవరికి ఏమైంది కంగారుగా అడుగుతాడు సూర్య. ఎవరికి ఏమి కాలేదు, అక్కకి ఫీవర్గా ఉంది, సెలైన్ పెట్టించాను, ఇక్కడి నుంచి మన ఇంటికి తీసుకెళ్దాం అన్నాడు గిరిధర్. ఓకే నానా వస్తున్నా, ఇంతకీ అక్కకి బాగానే ఉందా అంటూ తన రూట్ మారుస్తాడు సూర్య. అంతా బానే ఉంది, నిన్న నైట్ నుంచి లైట్ గా ఫీవర్ అంట. సరే నువ్వు వచ్చేసి డిశ్చార్జ్ చేస్తామన్నారు, వెళ్దాం అంటూ కాల్ కట్ చేశాడు గిరిధర్. గిరిధర్, వసంత, సూర్య సుష్మాని ఇంటికి తీసుకురాగానే టిక్కీని శుభ తీసుకుంది. ఆ తర్వాత సుష్మకి గుమ్మం దగ్గర సరోజినమ్మ ఎర్రటి నీటితో దిష్టి తీసేసి, ఎలా ఉన్నావే తల్లి, బాగా చిక్కిపోయావు, జ్వరం రాగానే కొంచెం ఇంటికి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా అంటుంది సరోజినమ్మ మనవరాల్ని దగ్గరికి తీసుకుని. నేను బానే ఉన్నాను నానమ్మ, నువ్వు కంగారు పడకు అంటుంది కొంచెం నీరసంగా సుష్మ. అక్క గది రెడీగా ఉంది, వచ్చి రెస్ట్ తీసుకో అంటుంది శుభ. రూమ్ కాదు, ముందు అక్కకు మంచి ఫుడ్ ఇవ్వు అంటూ టిక్కీని చేతిలోకి తీసుకుంటాడు సూర్య. మాకు తెలుసు ఎప్పుడు ఏమివ్వాలో అని శుభ అనగానే, ఏమివ్వాలో తెలుసా అంటే నాకు కూడానా అని ఆమె చెవి దగ్గర మెల్లిగా అడిగాడు సూర్య. ఇక వెంటనే అతనికి దూరంగా జరిగి సుష్మని తీసుకొని రూమ్ లోకి తీసుకెళ్తుంది శుభ. ఆమెతో పాటు వసంత, సరోజినమ్మ, గిరిధర్లు కూడా వెళ్తారు. ఏంటక్కా ఇంత సడన్ గా జ్వరం వచ్చింది నీకు? నిన్న నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంది శుభ. అదే కదా, బిడ్డకి అస్సలు రెస్ట్ లేకుండా పోతుంది. ఒక పని మనిషిని పెట్టుకోవే అంటే వినదు అంటుంది సరోజినమ్మ పక్కనే కూర్చొని సుష్మ చెయ్యి పట్టుకొని. అలాంటిది ఏమీ లేదు అత్తమ్మ, సుష్మ మళ్ళీ నెల తప్పింది అనగానే సరోజినమ్మతో పాటు శుభ కూడా షాక్ అవుతుంది. నిజమా మాయమ్మే, ఎంత మంచి విషయం చెప్పావు. ఈసారి తప్పకుండా మహాలక్ష్మి రావాలి మీ ఇంటికి, ఇక చాలు మనకు ఏం అవసరం లేదు అంటూ మెటికలు విరుస్తుంది సరోజినమ్మ. నవ్వుతున్న శుభని చూస్తూ వసంత, నువ్వు మళ్ళీ కొత్తగా అత్తవి కాబోతున్నావు అని చెప్తుంది. హా అక్క, ఎంత మంచి గుడ్ న్యూస్, ఇంత లేటుగా చెప్తారా అని వసంతతో అంటూ సుష్మని చుట్టేసింది శుభ. ఇక నవ్వుతూ వసంత, గిరిధర్ బయటికి వచ్చేస్తారు. అప్పటికి సూర్య లోపలికి వచ్చి, ఏంటి మా అక్క పైన చాలా ప్రేమ చూపిస్తున్నావు అంటాడు టిక్కీని ఎత్తుకొని. మరి టిక్కీకి తమ్ముడు రాబోతున్నాడు అంటుంది నవ్వుతూ శుభ. గ్రేట్ న్యూస్ కదా, ఇప్పుడే మమ్మీ చెప్పింది నాకు అంటాడు సూర్య హ్యాపీగా. కానీ ఈసారి తమ్ముడు కాదు చెల్లెలు అంటుంది సుష్మా మిసిమిసిగా నవ్వుతూ. Thank you అక్క, నిజంగా చాలా మంచి గుడ్ న్యూస్, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటాడు సూర్య. ఈ గుడ్ న్యూస్ సరే, మరి మీ న్యూస్ ఏది? టిక్కీకి మరదలు కావాలి అంటుంది సుష్మా. ఆ మాట విని శుభని చూస్తూ, నా మీద కొంచెం కూడా కనికరం చూపించకుండా నా పెళ్లి ఒక మొగరాయుడితో చేశారు, ఇంకా మీ అత్యాశ కాకపోతే పిల్లలు కూడా అంట అని టిక్కీని శుభకి ఇచ్చి బయటికి వెళ్ళిపోతాడు సూర్య. అతని మాట విని కోపంగా చూస్తుంది వెనక నుంచి శుభ. ఎందుకే వాడిపైన కోపం చూపిస్తావు, ఉన్నమాటే కదా అన్నాడు అంటుంది సుష్మా. ఏంటి ఉన్నమాట, నేనేమైనా మగాళ్ళ కనిపిస్తున్నానా మీ తమ్ముడికి అంటుంది శుభ. ఏమో నాకేం తెలుసు రూమ్ లో ఎలా కనిపిస్తావో వాడికి అంటూ నవ్వుతుంది సుష్మా. అక్క నువ్వు కూడా మీ తమ్ముడి పార్టీనే, నీకేదైనా తినడానికి తీసుకొస్తాను అని అలకగా ఫేస్ పెట్టుకుని టిక్కుని ముద్దు పెట్టుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది శుభ. ఇక నైట్ డిన్నర్ కంప్లీట్ అయింది అందరిది. సూర్య ఫ్రెండ్ కాల్ చేయడంతో బయటికి వెళ్ళాడు. ఇక పని అంతా కంప్లీట్ అయ్యాక సుష్మకి పాల గ్లాస్ ఇచ్చి కాసేపు ముచ్చట్లు పెట్టుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది శుభ. అప్పటికి ఇంకా సూర్య రాలేదు.
తనన్న మాట గుర్తుకొచ్చి, ఎప్పుడు చూసినా నన్నే అంటాడు, అలాంటప్పుడు నా దగ్గరికి ఎందుకు రావాలి, ముద్దెందుకు పెట్టుకోవాలి, రూమ్లోకి వస్తే మజ్ను అవుతాడు, బయట మాత్రం కాల్చుకు తింటాడు అనుకుంటూ తన కబోర్డ్ ఓపెన్ చేసింది. అక్కడ off white sari with maroon colour బార్డర్తో, ఆ చీర పైన మెరూన్ కలర్ బూటీస్తో చాలా అందంగా కనిపించింది. పెళ్ళైన కొత్తలో ఫస్ట్ పండక్కి అత్త ఇచ్చిన చీర. అప్పుడు ఇంట్రెస్ట్ లేకపోవడంతో కబోర్డ్లో పడేసింది. బట్ ఇప్పుడు ఇవాళ కట్టుకోవాలి అనిపిస్తుంది తనకి. ఇక వెంటనే ఆ శారీ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళింది శుభ ఫ్రెష్ అప్ అవ్వడానికి. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేచింది శుభ. రాత్రి ఏం జరిగిందో గుర్తు చేసుకుంది. నేనేంటి ఇలా నిద్రపోయాను అనుకుంటుంది. వెంటనే నైట్ చాలాసేపు మెలకుగా ఉన్నాను, బావ ఇంటికి రానేలేదు, ఎప్పుడొచ్చాడో ఏంటో అంటూ చుట్టూ చూసింది. సూర్య వచ్చినట్టు కూడా అనిపించడం లేదు. ఆఫీస్లోనే ఉన్నాడా? కనీసం కాల్ కూడా చేయలేదు, వస్తాడనుకున్నాను అనుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఈ రోజు ఎలాగైనా ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటూ కిందికి వెళ్ళిన శుభ గుడ్ మార్నింగ్ అంటుంది అందరినీ చూసి నవ్వుతూ. కానీ హాల్లో చాలా సీరియస్గా టీవీ చూస్తున్నారు సుష్మా, వసంత ఇంకా సరోజినమ్మ. వాళ్ళు అంత సీరియస్గా ఎందుకున్నారో అని తను కూడా టీవీ వైపు చూసి షాక్ అయిపోయింది శుభ. నువ్వంటే నాకు ఇష్టం అన్నాడు, నువ్వు లేకుంటే బతకలేను అన్నాడు, ప్రేమ అన్నాడు, పెళ్లి అన్నాడు. తన ప్రపోజల్ అంగీకరించే వరకు ఆమె చుట్టూ తిరిగాడు. ఎంతైనా ప్రేమ గుడ్డిది అంటారు కదా, అలాగే ఆ అమ్మాయి అతను చూపించే ప్రేమ నిజం అనుకుని ఆ యువతి ప్రేమకు అంగీకారం తెలపగానే అప్పటి వరకు ఆమె చుట్టూ తిరిగిన ఆ యువకుడు తన చుట్టూ తిప్పుకోవడం మొదలుపెట్టాడు ఆమెను. ఇక అంతటితో ఆగలేదు. ఆ అమ్మాయిని అన్ని విధాలుగా వాడుకున్నాడు. ప్రేమ వచ్చినప్పుడు ప్రేమ చూపించాడు, కోపం వచ్చినప్పుడు తన కోపం చూపించాడు. ఫైనాన్షియల్ గా కూడా చాలా సఫర్ చేశాడు. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కూతురు కాబట్టి, పైగా అతను ఆమె తండ్రి స్నేహితుని కొడుకే కాబట్టి అతన్ని అన్ని విధాలుగా నమ్మింది ఆ యువతి. అది ఆమె చేసిన తప్పు. ప్రేమ అంటూ తిరిగినన్ని రోజులు ఏమీ బాధ లేదు, అంతా సజావుగానే సాగింది. కానీ ఎప్పుడైతే పెళ్లి అనే టాపిక్ తీసుకొచ్చిందో అప్పుడే ముఖం చాటేశాడు ఆ యువకుడు. ఇంకా గట్టిగా అడిగేసరికి అప్పుడు తనకు పెళ్ళయిందని పచ్చి నిజాన్ని బయట బయలు చేశాడు. దాంతో షాక్ అయిపోయిన ఆ యువతి అతడు చేసిన నయవంచనకు తట్టుకోలేక నిన్న నైట్ సూసైడ్ కి పాల్పడింది.
తనే మౌలి ఇండస్ట్రీస్ అశోక్ మౌలి కూతురు దీక్షా మౌలి. ఇక తనని మోసం చేసిన ఆ యువకుడు ఎవరో కాదు, ఇప్పుడిప్పుడే బిజినెస్ ఇండస్ట్రీలో పైకి వస్తున్న young business man SJT IT company CEO Surya Kaushal. నిన్న నైట్ దీక్షా మౌలి సూసైడ్ అటెంప్ట్ కి పాల్పడింది. ప్రస్తుతం ఆమె పరిస్థితి క్రిటికల్ గా ఉందని, దీనికి కారణమైన సూర్య కౌశల్ పై అశోక్ మౌలి సోమాజిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం సూర్య కౌశల్ని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇలా రన్ అవుతుంది న్యూస్ ఛానల్లో. షాక్తో అలాగే కూర్చుండిపోయింది శుభ. అప్పటికే ఆమె కళ్ళల్లోంచి వాటర్ కారిపోతున్నాయి. ఇక వసంత, సుష్మ కూడా చాలా బాధపడుతున్నారు. ఏంటి మమ్మీ ఇది, దీక్ష ఇలా చేస్తుందా? కనీసం అశోక్ అంకుల్ కైనా బుద్ధి ఉండాలి కదా, డాడీ గురించి అయినా ఆలోచించాలి కదా. ఇప్పుడు పోయింది ఆయన పరువే కాదు, మన పరువు కూడా అంటుంది సుష్మా బాధగా. సరోజినమ్మ ఆ దౌర్భాగ్యది ఇలా చేస్తుందని అనుకోలేదు, అనవసరంగా నా మనవడి మీద నిందలు వేస్తుంది అంటూ బాధపడుతుంది. కానీ శుభకి ఇవేమీ వినిపించడం లేదు. మరొకసారి తనకు మోసం ఎదురైందా అనిపిస్తుంది తన మనసుకి. ఇది నిజమా? బావని అరెస్టు చేశారా? దీక్షకి బావకి ఎఫ్ఐఆర్ ఉందా? నేనే తొందరపడి బావని ఇష్టపడ్డానా? ఇలా సాగుతున్నాయి శుభ ఆలోచనలు. ఇక ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్తో ఉండిపోయారు. వాళ్ళకంతా కన్ఫ్యూజ్ గా ఉంది. ఇక శుభ మాత్రం మౌనంగా ఎవరిని ఒక ప్రశ్న కూడా అడగదు. అప్పటికే వసంతనే 2-3 సార్లు గిరిధర్కి ఫోన్ చేసింది. తాము వచ్చే ముందు కాల్ చేస్తానని చెప్తున్నాడు. సుష్మా శుభ దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావు శుభ అని అడుగుతుంది. అది అర్థం కావట్లేదక్కా అంటుంది శుభ ఎటో ఆలోచిస్తూ. ఇదంతా అబద్ధం శుభ, వాడి క్యారెక్టర్ ఇలాంటిది కాదు, వాడు చాలా మంచివాడు, నా తమ్ముడు అని చెప్పట్లేదు, కానీ వాడిపైన లేనిపోని అపవాదులు వేస్తున్నారు ఆ తండ్రి కూతుర్లు. ఆ రాక్షసి దీక్షకి వాడంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి, బట్ వీడికి మాత్రం ఎప్పుడూ అలాంటి ఆలోచన లేదు. వాడి వెనక చాలా పెద్ద కుట్ర జరుగుతుంది అంటుంది సుష్మా చాలా బాధగా. టైం వస్తే కానీ తెలియదక్కా ఎవరు ఎలాంటి వాళ్ళు, కానీ ప్రతిసారి ఇలా నాకు ఒక మోసమే ఎదురవుతుంది అంటే తట్టుకోలేకపోతున్నాను. ఈసారి మాత్రం ఏ మోసాన్ని సహించను, గ్యారంటీగా ఎదిరిస్తానక్క అంటూ సీరియస్ గా చెప్పి తన రూమ్ లోకి వెళ్ళిపోతుంది శుభ. తన మాటలు విని షాక్ లో ఉండిపోయింది సుష్మా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాం. మైత్రి.